Welcome to NH media news. మొక్కజొన్న రైతులకు భరోసా లేదా? రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుపూస అనే మాటలు పాలకులు మరిచారా? ప్రభుత్వం మొక్కజొన్న 100 కేజీలు 2220 రూపాయల మద్దతు ధర ప్రకటించినప్పటికీ మొక్కజొన్న కేంద్రాలు కొమరాడ మండలంలో ఎక్కడా లేకపోవడం వల్ల మధ్య దళారులను ఆశించవలసిన పరిస్థితి. మధ్య దళారులు తమ ఇష్టం వచ్చిన రేటుకి మొక్కజొన్న రైతుల వద్ద కొనుగోలు చేసి డబ్బులు సకాలంలో ఇవ్వక రైతులకు ఇబ్బంది పెట్టే పరిస్థితి. మధ్య దళారులు రైతుల వద్ద ఉన్న మొక్కజొన్న పంట కొన్నప్పటికీ కూడా డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఏమంటారో తెలియని పరిస్థితిలో రైతులు లబోదిబోమనే పరిస్థితి.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం చినకర్జల పంచాయతీ ఈరోజు పర్యటించడం జరిగింది. మొక్కజొన్న రైతులు గిరిజనులు చాలా పండించడం జరిగింది ప్రతి ఒక్క గ్రామంలోన. కానీ ఇది మద్దతు ధర ఇవ్వకపోవడం, అలాగే కూలీ ఖర్చులు ఇవన్నీ పెరగడం వల్ల కనీసం మినిమం 4500 రూపాయలు మద్దతు ధర ఇస్తే కానీ, ప్రభుత్వం ఇస్తే కానీ వీళ్ళకి గిట్టుబాటు అవ్వదు. కావున వెంటనే అధికారులు చర్యలు తీసుకొని ఆ విధంగా 4500 గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.